మూడో మాట, ఆర్థికంగా వర్ధిల్లే జీవితం, అందులో బలపడాలి. Financial prosperous life. యెషయా గ్రంథం 25 అందరు తీసి చూడాలి. యెషయా గ్రంథం 25 3వ వాక్యం. తెలుగు బైబిల్లో విశ్వాసులు రాసుకోకపోయినా పర్లేదు, కానీ సేవకులు ఖచ్చితంగా రాసుకోవాలి ఈ టర్మినాలజీ, ఈ పదాన్ని. యెషయా గ్రంథం 25:3, భీకరుల ఊపిరి గోడకు తగిలిన గాలివాన వలె ఉండగా నీవు పేదలకు, తెలుగులో శరణ్యము, ఇన్ ఇంగ్లీష్ పేదోళ్ళకి బలముగా ఉన్నావు, పేదవాళ్ళకి బలముగా ఉన్నావు. దరిద్రులకు కలిగిన శ్రమలో వారికి బలముగా, గాలివాన తగలకుండా ఆశ్రయముగా, వెట్ట తగలకుండా నీడగా. భీకరుల ఊపిరి గోడకు తగిలిన గాలివాన వలె ఉండగా నీవు పేదవాళ్ళకి, పేదోళ్ళందరికీ బలముగా. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇవాళ సమాజంలో పేదవాళ్ళకి న్యాయం జరుగుతూ ఉందా? మాట్లాడాలి. సమాజంలో పేదవాళ్ళకి న్యాయం జరుగుతూ ఉందా? లేదు. పేదవాళ్ళకి ఏదైనా మేలు జరుగుతూ ఉందా? పేదవాళ్ళకి ఏమైనా క్షేమం ఉందా? పేదవాళ్ళ నోట్లో మట్టి కొడుతున్నారు తప్ప పేదవాళ్ళ నోట్లో ఒక ముద్ద పెడుతున్నారా? పేదవాళ్ళకి ఏదైనా చేస్తున్నారా? కానీ మన దేవుడు ఎంత గొప్ప దేవుడు తెలుసా? దీనులకు, పేదలకు, నిరుపేదలకు నీవే బలముగా ఉన్నావు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏ పరిస్థితుల్లో బలం? ఏ పరిస్థితుల్లో బలం? ఇప్పుడు ఎవరో మనకు పెట్టక్కర్లేదు, ఎవరో మనకు చేయాల్సిన అక్కర్లేదు. అర్థమవుతుందా? ఇప్పుడు మనదే దోచేసుకొని, మనదే లాగేసుకొని, మనదే కబ్జా చేసి, పైగా మనమేదే అజమాయిషి. యెషయా గ్రంథం 49 చూద్దామా? యెషయా గ్రంథం 49 25వ వాక్యం చదవాలి. యెహోవా ఇలాగు సెలవిచ్చుచు ఉన్నాడు, బలాఢ్యులు చెరపట్టబడిన వాళ్ళు, బలాఢ్యులు బలిసినోళ్ళు, బాగా బలుపెక్కినోళ్ళు చెరపడుతున్నారు. మన ఆస్తిపాస్తులు, మన పొలాలు, మన ఇల్లు వాకిలు, మన డబ్బు చెరపట్టేస్తున్నారు. విడిపించబడతారు. భీకరులు చెరపట్టబడిన వారు విడిపించబడతారు. నీతో యుద్ధం చేసే వాళ్ళతో తలలు పైకెత్తండి. ఒకటో తేదీన ప్రతి నెల 1వ తేదీన రాజమండ్రిలో మహాదేవుని గొప్ప మందిరం ఉంది. ఆ మందిరం పేరేంటి? నేనన్నా తెలుసా మీకు? నన్ను జాన్ వెస్లీ అంటారు, హోసన్నా మినిస్ట్రీస్ తెలుసా అదన్నారు. రాజమండ్రిలో హోసన్నా మందిరం ఉంది, మహాదేవుని గొప్ప మందిరం. 1వ తేదీ వాగ్దాన సందేశ్ కూడికి జరిగింది. 9:30 up to 2:30, ఇంచుమించు ఓ 15,000 మంది వచ్చుంటారు. ప్రార్థన అయిపోయిన తర్వాత ఒక కుటుంబం బహు దుఃఖముతో చెప్పేసి వెళ్ళారు. బహు దుఃఖంతో వాళ్ళు ప్రార్థన చేసుకున్నారట. పేతురు యేసు ప్రభు నీళ్ల మీద నడిచి రమ్మంటే యేసయ్య మాట ప్రకారం వెళుతూ వెళుతూ సగం దూరం వెళ్ళాక ఇటెవడో గాలి మాటలు చెప్తే ఆ గాలి మాటలు విని పేకల్లోతు మునిగిపోయాడు. యేసయ్యా దయచేసి నన్ను రక్షించండి అంటే వెంటనే వెంటనే యేసు ప్రభు చెయ్యి చాపి పట్టుకొని లేవనెత్తారు. నేను వర్తమానం చెప్తూ చెప్తూ వినండి, వర్తమానం వినండి. నా వర్తమానాలు వింటున్నారా మీరు? యూట్యూబ్ ఉంది నాకు తెలుసా? ఎవరి పేరు మీద ఉంది? జాన్ వెస్లీ. ఎవరి పేరు మీద ఉంటుంది? Hosanna ministries RJY. Subscribe చేయండి. పనిలో పని పక్కనే గంట కొట్టండి. పనిలో పని ఇష్టపడండి, నొక్కండి అందరికీ.
ఎవరో వ్యాపారంలో మిమ్మల్ని గాలి మాటలు చెప్పి శాంతం మిమ్మల్ని ముంచేశారు. అయితే క్రీస్తు యేసు యొక్క వాత్సల్యాన్ని బట్టి ఆనబెట్టి చెప్తున్నాను, ఇవాళ మీరు యేసయ్యా దయచేసి రక్షించండి ఆర్థికంగా అని ప్రార్థన చేయండి, వెంటనే ప్రభు కార్యాలు చేస్తారని చెప్పారు. వాళ్ళు ప్రార్థన చేసుకున్నారు. చెప్తా 2:30 అయింది. ప్రార్థన చేసుకుని కిందకి వెళ్ళిపోయి భోంచేసి 4:30కి భోంచేసేసి గ్రౌండ్ ఫ్లోర్లో భోంచేశాక అప్పుడు సెల్ ఫోన్ ఆన్ చేశారంట. అంటే భోంచేసేటప్పుడు డిస్టర్బెన్స్ ఉండకూడదుగా. 4:30కి భోంచేసి ఇక మందిరంలో నుంచి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ సెల్ ఫోన్ ఆన్ చేస్తే 10 మిస్డ్ కాల్స్. ఏంటి వాళ్ళు మిస్డ్ కాల్స్ ఇవ్వడం ఏంటి? ఏం ఫోన్ చేశారు. ఎక్కడున్నారు మీరు? మేము రాజమండ్రిలో హోసన్నా మందిర్లో ఉన్నాం. మీరు ఎక్కడున్నారు?